దేవుడు వాగ్దానాన్ని నీ కోసం రిలీజ్ చేశాడంటే అది ఫెయిల్ అవ్వదు, అది ఫెయిల్ అవ్వదు, అది ఎంత మాత్రం కూడా, అది వన్ పర్సెంట్ కూడా అది ఫెయిల్ అవ్వదు. అది ఖచ్చితం నీ కోసం, నీ పక్షంగా అది ఓపెన్ అవుద్ది, నీ పక్షంగా కార్యం జరిగిస్తుంది, నీ పక్షంగా అది నీ జీవితంలో అద్భుతాలని అది క్రియేట్ చేస్తుంది. కనుక దేవుని యొక్క సంగమా, దేవుని యొక్క బిడ, ఓ నా సహోదరి సహోదరుడా, నువ్వు ధైర్యం తెచ్చుకో, నువ్వు ధైర్యం తెచ్చుకో. నాకేమీ కాదు, నేను స్వస్థపరచబడతా, నేను దీవించబడతా, నా భర్త మార్చబడతాడు, నా పిల్లలు మార్చబడతారు, నా పిల్లల యొక్క భవిష్యత్తు గ్రేట్గా ఉంటుంది, వాళ్ళు దేవుళ్ళు బలంగా వస్తారు, వాళ్ళు మార్పు చెందుతారు. ఇక నా లైఫ్, నా పిల్లలు లేదా నా కుటుంబం ఈ విధంగా ఫెయిల్ ఫెయిల్ అయిపోయి ఉండదు, ఓడిపోయి ఉండదు. నా దేవుని యొక్క వాగ్దానాల ప్రకారంగా నేను బ్లెస్ అవుతా, నేను ఆశీర్వదించబడతా, నేను దీవించబడతా ఖచ్చితం అని చెప్పు.